హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు, ఆహా ఎంతటి అదృష్టం! మే మాసంలో కోట్లు గడించే యోగం మీ ఒక్కరికే సొంతం కాబోతుంది. ఇది జ్యోతిష పండితులు సైతం చెప్తున్నమాట. మే మాసంలో Thularasi వారి జాతకులకు ఇక తిరుగు అనేదే ఉండదు. ఊహించని ఘటనలు జరుగుతాయి. అలాగే ఒక వ్యక్తి వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు కూడా సంభవించబోతూ ఉన్నాయి. అసలు ఈ మే మాసంలో Thularasi వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో, ఎటువంటి మార్పులు వీరి జీవితంలో సంభవించబోతున్నాయో, జరిగే ఆ అతిపెద్ద సంఘటనలు ఏమిటో, కోట్లు గడించే యోగం లక్ష్మీదేవి మీకు ఏ విధంగా సంప్రాప్తించబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ మాసం Thularasi వారి జాతకులకు చాలా వరకు కూడాను ఆర్థిక పరంగా స్థిరత్వం కలిగించే దిశగా మీరు అడుగులు వేయబోతున్నారని సూచిస్తుంది గోచార ఫలితము. ఈ మాసం ప్రారంభంలో ఆరోగ్య సమస్యలపై మాత్రం ప్రత్యేక శ్రద్ధ అవసరము. మీ ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడాను నిలకడగా ఉండబోతుంది. ఖర్చులు కూడా చాలా తగ్గిపోతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి అయితే అస్సలు క్షీణించకుండా మును ముందుకు మీ యొక్క జీవితంలో మీ యొక్క ఆర్థిక పరిస్థితిని బేరీజు వేసుకుంటే గనక ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా జీవితం మారిపోతుంది. అభివృద్ధికి ఇప్పటి వరకు ఆమడ దూరంలో ఉన్న Thularasi వారి జాతకులు కోట్లు గణించే యోగం సంప్రాప్తించబోతుంది. లక్ష్మీదేవి కటాక్షం కలగబోతుంది. ప్రతి ఒక్క చిన్న అవకాశం కూడాను మీ యొక్క కెరియర్ పరంగా మీకు ముందుకు వెళ్లడమే కానీ, ప్రతి అవకాశం లాభం పొందడమే కానీ అస్సలు నష్టం అనేది చేకూరదు. నిరుద్యోగులకు కొత్త ఉపాధి అవకాశాలు లభిస్తాయి. అలాగే ఆధ్యాత్మిక పనులపై ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగం కోసం కొత్త నగరానికి, ఇతర రాష్ట్రాలకు లేదా విదేశాలకు కూడా వెళ్లే అవకాశం ఉంది. సరైన క్రమశిక్షణను అనుసరించే వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. వారి ద్వారా మీరు ఎన్నో రకాలైనటువంటి మంచి విషయాలు నేర్చుకోబోతూ ఉన్నారు. వారి యొక్క జీవిత విధానాన్ని చూసి మీరు చాలా వరకు కూడాను ఆశ్చర్యపోతారు. వారు ఎటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా ఆలోచిస్తున్నారు, వారి యొక్క ఆలోచన రీత్యా వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి, ఆర్థిక పరంగా వారి ఆలోచన ఏ విధంగా ఉంది తదితర మంచి మంచి అలవాట్లను మీరు వారి ద్వారా నేర్చుకోబోతూ ఉన్నారు. Thularasi వారి జాతకులు ఇక మీ యొక్క మెదడుకు పదును పెట్టినట్లే ఈ యొక్క సమయం మీకు అనుకూలంగా మారడానికి, ఆ వ్యక్తులు మీ జీవితంలోకి రావడానికి నిజంగా భగవంతుని అనుగ్రహమనే చెప్పాలి. ఊహించని విధంగా ఆ వ్యక్తి వల్ల మీ జీవితం, అదే విధంగా మీ ఆలోచన తీరు కూడా మారిపోతుంది. మిమ్మల్ని చూసి మీ బంధుమిత్రులు కూడాను షాక్ అయిపోతారు. ఏంట్రా ఇదివరకు ఇంత తెలివితేటలు వీరికి లేవు, కానీ ఇప్పుడు వీరి తెలివితేటలు అమోఘంగా ఉన్నాయని విమర్శకులు సైతం కూడాను ప్రశంసించే స్థాయికి వెళ్తారు. వీరి యొక్క మంచితనం, సద్బుద్ధి వీరికి ఇంత గొప్పగా ఆలోచించే మేధస్సుని ఇచ్చింది. భగవంతుని అనుగ్రహంతో పాటుగా జన్మతః ఉన్న లక్షణాలు, జన్మతః Thularasi వారి జాతకులకు ఉన్న లక్షణాలే వీరి యొక్క జీవితంలో ఇంతటి మార్పును తీసుకురాబోతూ ఉన్నాయి. అలాగే వివాహితులు మీ యొక్క జీవితంలో ఆనందాన్ని అనుభవిస్తారు. మీ ప్రేమ సంబంధం చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ జీవితంలో కూడా ఎన్నో రకాలైనటువంటి సత్ఫలితాలు పొందబోతున్నారు. కుటుంబ సభ్యుల నుంచి ఉన్నత సాయాన్ని పొందబోతున్నారు. అయితే యువత ఈ మాసాన్ని చాలా ప్రశాంతంగా గడపండి. మీరు మార్కెటింగ్ సంబంధిత పనుల నుంచి లాభాన్ని పొందుతారు. బహుళ జాతి కంపెనీల్లో పనిచేసేవారు బీమా మరియు ఇతర ప్రదేశాల్లో పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టవచ్చును. మీ యొక్క బంధువుల్లో మీకు భిన్నమైన కీర్తి ఉంటుంది. ఈ మాసం మీరు చాలా వరకు కూడాను సంయమనంతో మరియు సానుకూలంగా ఉండడం మాత్రం చాలా జాగ్రత్త. అకస్మాత్తుగా వేడి మరియు చల్లని వాతావరణంలోకి వెళ్లడం మానుకోండి. ఈ మాసంలో రెండవ వారము, నాలుగవ వారము చాలా వరకు కూడాను అనుకూలంగా ఉంటాయి. కుటుంబ జీవితం విషయానికి వస్తే గనక Thularasi వారి జాతకులకు మే మాసంలో కుటుంబ జీవితానికి సంబంధించి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. నాలుగవ ఇంటికి అధిపతి అయిన శని భగవానుడు ఐదవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. దీనివల్ల కుటుంబ సభ్యుల ఆదాయాల్లో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. సభ్యుల ఆరోగ్యం బాగుంటుంది. సంపద పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య మంచి సామరస్యం ఉంటుంది. కుటుంబ సభ్యులు విజయం సాధించేందుకు వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. రెండవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఆరవ ఇంట్లో రాహువు బుధులతో కలిసి సంచారం చేస్తున్నాడు. ఇది కుటుంబ బంధువుల మధ్య తగాదాలు, వాదనలకు దారితీస్తుంది. విషయాలు తీవ్రమయ్యే ముందు కుటుంబంలోని సమస్యలను పరిష్కరించేందుకు ప్రయత్నించండి. చాలా వరకు కూడా Thularasi వారి జాతకులు ఓర్పుగా, నేర్పుగా వ్యవహరించాల్సిన సమయం మే మాసంలో వచ్చింది అని చెప్పడంలో అస్సలు సందేహమే లేదు. నిర్దిష్ట సమయ పాలనలో కోర్టు కేసులు కూడా తలెత్తవచ్చు.
మే పదవ తేదీన బుధుడు ఏడవ ఇంటిలో సంచరిస్తాడు. ఇబ్బందులు తగ్గుతాయి. తోబుట్టువుల ప్రవర్తన మంచిగా ఉంటుంది. వివిధ పరిస్థితుల్లో మీకు మద్దతు ఉంటుంది. మీకు సహాయం కోసం ఎల్లప్పుడూ కూడాను సహాయ హస్తం సిద్ధంగా ఉంటుంది. తోబుట్టువులతో సంబంధం క్రమక్రమంగా స్థిరంగా మారిపోతుంది. మీ తోబుట్టువుల రాకతో కూడాను మీ యొక్క ఆలోచన విధానం మారిపోతుంది. మీరు తోబుట్టువులకు ఎంతో సాయం చేసి ఉంటారు. వారు కూడా మీ జీవితంలో సాయం చేయడానికి ముందుకొస్తారు. మాట సాయం కావచ్చు, ధన సహాయం కావచ్చు. ఈ మాసంలో వారి అండదండలు, ప్రోత్సాహకరం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి విహార యాత్రకు కూడా వెళ్ళొచ్చు. మూడవ వారంలో మీరు మీ కుటుంబం గురించి కాస్త ఆందోళన అయితే చెందుతారు. అయితే Thularasi వారికి వృత్తిపరంగా ఈ మాసం చాలా అనుకూలము. శని ఐదవ ఇంట్లో సంచారము, ఏడవ ఇంటిపై దృష్టి ఉంటుంది. మీరు మీ ఉద్యోగ స్థితిలో మార్పును కోరుకుంటే జాబ్ ప్రొఫైల్లో తగిన మార్పులకు ఈ మాసంలో అవకాశం లభిస్తుంది. దీనిని స్వీకరించడం ద్వారా మీరు ఉద్యోగం మార్చుకోవడంలో విజయం సాధించవచ్చు. నిరుద్యోగులకు ఈ మాసంలో కొత్త ఉద్యోగం లభించే అవకాశము. మంచి ఉద్యోగం కోసం ప్రయత్నించండి. ఆరవ ఇంటిలో కుజుడు, రాహువు మరియు బుధుడు ఉండడం వల్ల మీ ప్రత్యర్థులు మిమ్మల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేశారు. మీకు వ్యతిరేకంగా కొత్త ఉపాయాలు ఉపయోగించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. మీ కెరియర్ మార్గంలో ఏర్పడే అడ్డంకులను నివారించండి. సరైన దృష్టితో మీ పనిని మెరుగుపరుచుకోండి. ఈ మాసం రెండవ భాగంలో విషయాలు నెమ్మదిగా స్థిరపడతాయి. వ్యాపారస్తులకు ఈ మాసంలో విజయ అవకాశాలు ఉన్నాయి. ఏడవ ఇంటిలో సూర్యుడు ఉన్నత స్థానంలో ఉండడం ద్వారా వ్యాపారాలు మరియు ప్రభుత్వ రంగాలకు వివిధ రకాల ఫలితాలు వస్తాయి. మీ వ్యాపారంలో సరైన విజయాన్ని సాధించండి. ఏడవ ఇంటిపై శని యొక్క తృతీయ దృష్టి కాలానుగుణంగా వివిధ న్యాయ పోరాటాలకు దారితీస్తుంది. క్రమక్రమంగా సమస్యలు పరిష్కరించబడతాయి. మే పదవ తేదీన బుధుడు మీ వ్యాపారంలో ఏర్పడే అడ్డంకులను తొలగించడంలో కీలక పాత్ర పోషించడానికి మేషరాశిలోని ఏడవ ఇంటికి వస్తాడు. అవి మంచి మార్గంలో నడుస్తాయి. ఆన్లైన్ ఈ కామర్స్ లో పాల్గొన్న వ్యాపారులు అద్భుతవంతమైన ప్రయోజనాలు పొందుతారు. ఈ మాసంలో ఆకస్మిక ప్రయాణానికి వెళ్లాల్సి ఉంటుంది. కానీ మీరు దాని నుండి కూడా ప్రయోజనం పొందుతారు. ఆర్థిక పరిస్థితి చూస్తే ఆదాయ స్థాయి పెరుగుతుంది. సాధారణ స్థాయి కంటే అద్భుతవంతంగా ఉంటుంది. ఈ మాసంలో డబ్బు స్వీకరించడాన్ని మొదలు పెడతారు. కుజుడు, రాహువు, బుధుడు ఆరవ ఇంట్లోనూ, బృహస్పతి ఎనిమిదవ ఇంట్లోనూ, కేతువు పన్నెండవ ఇంట్లోనూ ఉండడం వల్ల ఆదాయం పెరగడంతో పాటుగా అంతకు మించి ఖర్చులు కూడా పెరుగుతాయి. ఎనిమిదవ ఇంట్లో సూర్యుడు మరియు శుక్రుడు సంచరించడం వల్ల ఖర్చులు పెరుగుతాయి. మీరు వివిధ ఆనందాల కోసం రహస్యంగా కొంత ఖర్చు చేయవచ్చును. మీరు అలాంటి ఖర్చులు కూడా అరికట్టండి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడేందుకు మీరు మాత్రమే సానుకూలంగా ముందుకు సాగగలరు. కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్త.
కాబట్టి ఖర్చు చేయడంలో జాగ్రత్త. దానికోసం సమయానుకూలమైన ప్రయత్నాలు చేయండి. మెటల్, ఇనుము మరియు యంత్రాలకు సంబంధించిన స్టాక్లలో పెట్టుబడులు మీకు ఉత్తమ ఫలితాలు కలగచేస్తాయి. మొత్తంగా చూస్తే గనక ఆరోగ్యపరంగా కాస్త ఒడిదుడుకులతో ఉంటుంది. కావున ఆరోగ్యం విషయంలో జాగ్రత్త. బుధుడు, రాహువు, కుజుడు ఆరవ ఇంట్లో కలయిక మీకు అనారోగ్య సమస్యలు తెచ్చిపెడతాయి. సకాలంలో వైద్య నిపుణులను సంప్రదించడం చాలా ముఖ్యము. ఇక Thularasi విద్యార్థులకు ఈ మాసం ద్వారా వృద్ధిని తెస్తుంది. విద్యార్థులు తమ చదువు పట్ల ఉత్సాహంగా ఉంటారు. కానీ హార్డ్ వర్క్ కూడా చేయాల్సి ఉంటుంది. మీ ప్రయత్నాల వల్ల అభివృద్ధి చూస్తారు. లక్ష్యాలు సాధించవచ్చు. ఇంటికి దగ్గరగా ఉన్న సంస్థలో ఉన్నత చదువులు చదవచ్చు. అధిక మార్కులు సాధించడంలో సీనియర్లు మీకు సహాయపడతారు. సీనియర్లతో సజావుగా సంబంధాలు కలిగి ఉండండి. పోటీల్లో విజయం సాధిస్తారు. మొత్తంగా చూస్తే Thularasi వారి జాతకులకు కోట్లు గడించే యోగం రాబోతుంది. ఆర్థిక పరిస్థితి బ్రహ్మాండవంతంగా ఉంటుంది. అలాగే ఈ వ్యక్తి రాకతో జీవితంలో అనేక మార్పులు సంభవించబోతున్నాయి. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్.